Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆళ్లపల్లి మండలంలో కాంట్రాక్టర్ మాజీ ఉప సర్పంచుల నుండి పదిహేను వేల లంచం తీసుకుంటూ ఏసీబీకి ఆళ్లపల్లి ఎంపీఓ శ్రీనివాసరావు, మర్కోడు పంచాయతీ సెక్రటరీ నాగరాజులు బుధవారం రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. మర్కోడు పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ కమల చేసిన కాంట్రాక్టు రోడ్డు పనులకు పర్సంటేజీగా లంచం తీసుకున్నారు అధికారులు. ఉప సర్పంచ్ ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన ఏసీబీ డీఎస్పీ రమేష్ తన సిబ్బందితో అవినీతి అధికారులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో లంచగొండి అధికారులు పట్టుబడుతుండటంతో చర్చనీయాంశంగా మారింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వివిధ శాఖలకు చెందిన అధికారులను రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ప్రభుత్వం కార్యాలయాలపై ఏసీబీ నిఘా పెంచింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏసీబీకి ప్రతి వారం ఎక్కడో ఒక చోట అధికారులు లంచం తీసుకుంటూ పట్టుబడుతూనే ఉన్నారు. ఏసీబీ నిఘా ఉన్నదని తెలిసినప్పటికీ ప్రభుత్వ అధికారులు ఎలాంటి జంకు మాత్రం కనపడటం లేదు. ఇక నెల లంచాలు తీసుకోవటం మానేసి ప్రభుత్వ అధికారులలో మార్పు రావాలని రాష్ట్ర ప్రజలు కోరుతున్నారు.